అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మాసిటీలో నిన్న మధ్యాహ్నం చోటు చేసుకున్న ఘోర ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. రియాక్టర్ పేలుడు ఘటనలో మృతుల సంఖ్య 18కి చేరింది. పదుల సంఖ్యలో గాయపడ్డారు. ప్రమాదం దాటికి బిల్డింగ్ కుప్పకూలిపోవడంతో శిథిలాల కింద మరికొంతమంది కార్మికులు చిక్కుకున్నట్లు తెలుస్తోంది. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. అచ్యుతాపురం ఫార్మాసిటీలోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారు. భోజన విరామ సమయంలో ఉన్నట్టుండి ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. ఆ వెంటనే మంటలు వ్యాపించాయి. దట్టంగా పొగాలుముకుని ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. పేలుడు దాటికి పలువురు కార్మికుల మృతదేహాలు చెల్లాచెదురుగా ఎగిరిపడ్డాయి. పేలుడు శబ్దంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన మిగతా కార్మికులు బయటకు పరుగులు తీసి తమ ప్రాణాలను కాపాడుకున్నారు.
కంపెనీ ఎండీని అరెస్ట్ చేయాలి. ప్రమాద బాధిత కార్మికుల కుటుంబాలకు సమాచారం ఇవ్వాలి. ఎంతమంది చనిపోయారో అన్నీ చెప్పాలి.
అచ్యుతాపురం బ్లాస్ట్ ఘటనలో ఇప్పటి వరకు 17 మంది మృతులను గుర్తించారు. మృతుల్లో Neelapu Ramireddy general manager Visakha, Prashanth senior executive Srikakulam, Narayanarao assistant manager Vizianagaram, Ganesh senior executive Thurpu Godavari జిల్లా, Harika trainee engineer Kakinada, Rajasekhar trainee engineer Srikakulam, Satish senior executive Mamidikuduru, Nagababu assistant manager Samarlakota, Nageswararao, Ramachandrarao team leader Visakha, Sanyasinaidu house keeping, Anakapalli Chinnarao painter, Parthasarathi fitter, Parvathipuram Durgaprasad house keeping, Anakapalli Anandarao assistant manager Vizianagaram, Surendra assistant manager Khammam, Venkatasai senior executive Visakha, Javvadi Chiranjeevi fitter Anakapalli ఉన్నారు. ఘటనా స్థలంలో ఎన్డీఆర్ఎఫ్ ఫైర్ సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో 2 షిఫ్టుల్లోని దాదాపు 380 మంది కార్మికులు విధుల్లో ఉన్నట్లు తెలుస్తోంది. రియాక్టర్ పేలుడు దాటికి పరిశ్రమలోని మొదటి అంతస్తు స్లాబు మొత్తం కుప్పకూలిపోయింది. ఆ శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్లు కార్మికులు చెప్పడంతో క్రేన్ సాయంతో వారిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పలువురిని సురక్షితంగా బయటకు తీశారు. భారీగా మంటలు ఎగిసిపడుతుండటంతో ఫార్మాసిజ్లోని ఫైర్ ఇంజన్లతో పాటు బయట నుంచి మరో 11 ఫైర్ ఇంజన్లను హుటాహుటిన తెప్పించి మంటలను అదుపు చేశారు.
ఇక పేలుడు ఘటనలో గాయపడ్డ క్షతగాత్రులను హుటాహుటిన అనకాపల్లిలోని వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. కాలిన గాయాలతో కొందరు మృతి చెందగా మొదటి అంతస్తు స్లాబ్ కింద పడి మరో 7 ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తోంది. మూడో అంతస్తులో చిక్కుకున్న కార్మికులను క్రేన్ సాయంతో బయటకు తీసుకొచ్చారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరికొందరి పరిస్థితి కూడా విషమంగానే ఉందని వైద్యాధికారులు తెలిపారు. భారీ శబ్దంతో సమీప గ్రామాల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అచ్యుతాపురం సెజ్లో ప్రమాదంపై సీఎం చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద ఘటనపై సీఎం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించారు. ప్రమాదంపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు బాబు. ఘటనపై health secretary, secretary industries, director factories, commissioner labour director boilers, SDRF సహా జిల్లా ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడి వారికి సూచనలు చేశారు. తీవ్రంగా గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అవసరమైతే క్షతగాత్రులను విశాఖ లేదా హైదరాబాద్కు ఎయిర్ అంబులెన్స్ ద్వారా తరలించాలని సూచించారు. ఇక కార్మికుల ప్రాణాలు కాపాడడానికి ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకోవాలని అధికారులకు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఇవాళ సీఎం చంద్రబాబు అచ్యుతాపురంలో పర్యటించనున్నారు. ఫార్మా కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను బాబు పరామర్శించనున్నారు. మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వారికి భరోసా ఇవ్వనున్నారు. అనంతరం ఘటనా స్థలాన్ని సందర్శించనున్నారు సీఎం చంద్రబాబు. అచ్యుతాపురం ప్రమాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంలో కార్మికులు మృతి చెందడం దురదృష్టకరమన్నారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తప్పక అండగా ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. అచ్యుతాపురం సెజ్ ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. ప్రమాదంపై ఆరా తీశారు. బాధితులకు ఆసుపత్రుల్లో మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అచ్యుతాపురం బాధితులను అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ పరామర్శించారు. ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ఆయన బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సెజ్ ప్రమాద ఘటనపై మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనలో పలువురు మరణించడం బాధకు గురిచేసిందన్నారు జగన్. మరణించిన వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం ఎల్జీ పాలిమర్స్ బాధితులను ఆదుకున్న తరహాలోనే ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ₹1 కోటి చొప్పున పరిహారం అందించాలని డిమాండ్ చేశారు జగన్. గాయపడిన వారికి ఉచిత చికిత్స అందించడంతో పాటు వారు కోలుకునేంత వరకు ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. బాధితులకు వైసీపీ అండగా ఉంటుందన్నారు. ప్రమాదంపై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అచ్యుతాపురం ప్రమాదస్థలిని సీఎం జగన్ పరిశీలించనున్నారు.
అచ్యుతాపురం సెజ్ ప్రమాద ఘటనపై గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రియాక్టర్ పేలి పలువురు కార్మికులు మృతి చెందడం బాధాకరమన్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచించారు. మరోవైపు ఘటనపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మాసెజ్లో ఘోర ప్రమాద ఘటనపై విచారణ వ్యక్తం చేశారు సిపి బాగ్చి. ఈ ప్రమాదం దురదృష్టకరమని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని చెప్పారు. ఇక ఈ ప్రమాదంలో చనిపోయిన వారి మృతదేహాలను కేజీహెచ్ మార్చురీలో ఆయన పరిశీలించారు.
రెస్పాండ్ అయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక 15 మందిని రక్షించడం కూడా జరిగింది. ఎందుకంటే సుమారుగా ఇందులోని 17 మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర 41 మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని 8 మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా 35 మంది వివిధ హాస్పిటల్స్లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఓవరాల్గా 35 మెంబర్స్ హాస్పిటలైజ్డ్ అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది. ఇమీడియట్ గా ఈ దుర్ఘటన జరిగిన వెంటనే మా అందరితోని కూడా మా ఎమ్మెల్యేస్, మా మినిస్టర్స్ అందరితోని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని అఫీషియల్స్ అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ లో తీసుకుని ఇమీడియట్ గా ఎక్కడ కూడా సహాయక చర్యలు
అచ్యుతాపురం సెజ్కు హోంమంత్రి అనిత చేరుకున్నారు. ప్రమాదానికి కారణం రియాక్టర్ పేలుడు కాదని, సాల్వెంట్స్లో లీకేజీ ఉందని తెలిపారు. లీకేజీని సరిచేయడానికి ప్రయత్నించే క్రమంలో పేలుడు సంభవించిందని చెప్పారు. 17 మంది మృతి చెందడం బాధాకరమన్న అనిత సీఎం, డిప్యూటీ సీఎం ఎప్పటికప్పుడు సమీక్షించారని చెప్పారు. ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించామని, యాజమాన్యం ఇప్పటివరకు స్పందించలేదని, తాను కాల్ చేసి మెసేజ్ పెట్టినా రెస్పాండ్ కాలేదని అన్నారు హోంమంత్రి అనిత.
ఎట్టి పరిస్థితుల్లోనే ఇమీడియట్ గా ఇక్కడికి స్పాట్లోకి వెళ్లాలని చెప్పి నన్ను ఆదేశించి ఇక్కడ నన్ను పంపించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ కూడా నేను విజయవాడలో ఉన్నాను. ఒక మా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి రివ్యూ అయింది. ఆ తర్వాత ఈ విషయాలన్నీ తెలిసి ఒకటొకటి ఇంత పెద్ద యాక్సిడెంట్ అనే సంగతి తెలిసి ఇమీడియట్ గా నన్ను ఇక్కడికి పంపించడం కూడా జరిగిందండి. అంటే ఒకటేంటంటే ఈ దురదృష్టకర సంఘటన, ఈ సంఘటన ఇటువంటి పరిస్థితులు రాకూడదు. యాజమాన్యం కూడా, యాజమాన్యంతో మాట్లాడే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. యాజమాన్యం కూడా మీ అందరికీ తెలిసిందే, యాజమాన్యం కూడా ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అయినా కూడా గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకుని ఈరోజు కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మేమందరం కూడా, ముఖ్యంగా రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అయితే పర్టికులర్ గా ఇక్కడ చాలాసేపటి నుంచి వచ్చి మొత్తం అంతా చూసి పర్యవేక్షించి ఇక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఒకటి, ఈరోజు ఈ 17 మంది లిస్టు కూడా మీకు ప్రెస్కి ఇప్పుడు రిలీజ్ చేస్తాము. ఎందుకంటే చాలా మందికి ఎవరెవరు చనిపోయారు, ఇంకా మా వాళ్ళు ఉన్నారా లేదా అన్న ఆ భయంతో మాత్రం చాలా మంది ఉన్నారు. అలాంటి భయం అంటే వాళ్ళందరికీ కూడా 17 మంది లిస్ట్, ఎవరెవరు చనిపోయారని 17 మంది లిస్ట్ కూడా, వాళ్ళు ఏ ప్రొడక్షన్లో పనిచేస్తున్నారో లిస్ట్ అంతా కూడా మీకు ఇప్పుడు నేను మీకు ఫార్వర్డ్ చేస్తానండి. అదేవిధంగా 35 మంది ఎవరైతే ఏ హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా ఇప్పుడు మీకు అందరికీ కూడా ఇస్తాము.